Visakha standing G V M C council ఎన్నికైతే ఇప్పుడు విశాఖలో హీట్ ఎక్కిన వాతావరణం కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే విశాఖ టీడీపీకి సంబంధించి సీనియర్ లీడర్ అయిన Seethamraju Sudhakar మనతో ఉన్నారు. ఆయనే ఈ యొక్క ఈ కార్పొరేటర్లు టీడీపీలో జాయిన్ అవడానికి కీలకమైన పాత్ర కూడా పోషించిన వ్యక్తి మన ప్రస్తుతం మన మధ్యలో ఉన్నారు. సార్, ఏంటి అసలు ఏ విధంగా ఇటు టీడీపీలోకి కార్పొరేటర్ అందరూ వెళ్ళడం కానీ ఈ యొక్క ఎన్నిక అంతటి కూడా మీరే కీలకంగా మారిన పరిస్థితి కూడా కనబడుతుంది?
రాష్ట్రం అంతా ఒక గాలి వీచింది. ఇక్కడ పాత నీరు కూడా పోవాలి, కొత్త నీరు రావాలి.
నెక్స్ట్ గేట్ అండి, స్టాఫ్ నెక్స్ట్ గేట్ లో ఎంట్రీ అండి. ఓన్లీ వాటర్ పోవాలి ఓన్లీ.
దానికి అనుగుణంగానే ఇప్పుడు పాలనా పగ్గాలు తెలుగుదేశం పార్టీ దాని కూటమి చేపట్టాక ఇక్కడ శేషాలు అవశేషాలు ఉండకూడదు. ఆ అవశేషాలు ఉండకూడదని భాగంలోనే అడ్మినిస్ట్రేషన్ సజావుగా జరగాలి. మనం ఏ ఏబిసి అంటే ఇక్కడ ఎక్స్వైజెడ్ అనేది కుదరదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకి ఫలాలు అందాలంటే ఎడ్డు అంటే తెడ్డు అనేది పరిస్థితి ఉండకూడదు. సో అన్నీ సవ్యంగా సాగాలంటే స్టాండింగ్ కమిటీ కూడా మారాలని పరిస్థితి. ఆ మార్పుకు తగ్గట్టుగానే మేము దానికి చర్యలు తీసుకున్నాం. ఆ చర్యల్లో భాగంగా ఈరోజు పది కమిటీ సభ్యులకి పదికి పది మేము గెలవబోతున్నాం. గెలిచి పాలన తాలూకా వ్యవహారాలన్నీ కూటమి ప్రభుత్వం ద్వారానే రేపు నుంచి సాగించబోతున్నాం.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఫ్యాన్ గాలి వీధినప్పుడు కూడా మీరు అక్కడ కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ఇరవై నాలుగులో కూడా కీలక పాత్ర పోషించబోతున్నారు, పోషించారు కూడా. సో ఈ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలో మాత్రం ఇటు కార్పొరేటర్లు జాయిన్ చేయడంలో ఏ విధంగా అసలు సంయమనం తీసుకుని వెళ్ళారు ముందుకి?
నాదే నేను చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, ఆయన తాలూకా ఆశీర్వాదం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. రీజనల్ పార్టీలో వారు నాకు నమ్మారు, అవకాశం ఇచ్చారు, అవకాశం ఇచ్చి హక్కును చేర్చుకున్నారు. మేము పని చేయాలి కదా. ఏ పార్టీ రాజకీయ పార్టీలో ఉండగా ఇరవై ఐదేళ్ళు కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసాం. ఆ పని ఇక్కడ కూడా చేయాలి, చిత్తశుద్ధితో చేస్తాం. ఆ పని నాయకుడు మెప్పు పొందేదాకా సవ్యంగా చక్కగా చేసే బాధ్యత మేము నిర్వర్తిస్తాం, నిర్వహిస్తూనే ఉంటాం. ఇంకా ఫ్యూచర్లో కూడా
దీని ప్రభ దీని ప్రభావం అంతా కూడా ఎమ్మెల్సీ ఎన్నికపై పడబోతుంది. ఎందుకంటే ఇటు బొత్స సత్యబాబు ఒక పక్క నుంచి ఇటు వైసీపీ నుండి ఆయన బరిలో దిగబోతున్నారు. టీడీపీ నుండి కూడా పీలా గోవింద్ ఖరారైనట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఏ విధంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నిక మీరు తీసుకుని వెళ్ళబోతున్నారు? ఎందుకంటే రెండు వందల మంది నుండి దాదాపు నాలుగు వందల ఇరవై మంది వరకు మీరు తీసుకుని వెళ్ళాలి.
మాకు నల్లేరిపోయి నడకలా ఉంటుంది. ఏ దాని ప్రభావం ఏమీ పడదు. ఇంకా దానికి యాడ్ అవుద్ది. ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్ ద్వారా మరొక ఒక పర్సెప్షన్ క్రియేట్ చేస్తాం. ఆ పర్సెప్షన్ ద్వారా అది కూడా చాలా సునాయాసంగా గెలుస్తాం. ఎందుకంటే మీ అందరికీ కొద్దిగా తెలియాల్సింది ఏముందంటే, డ్యూరింగ్ the ఎలక్షన్ ప్రాసెస్ ఎలక్షన్లో భాగంగా ప్రతి చోట పది మందో ఐదుగురో పదిహేను మందో ఎంపీటీసీలు ఆల్రెడీ మా పా పార్టీలో మమేకమయ్యారు, జాయిన్ అయ్యారు.
ఫుట్పాత్ మీద ఉండకూడదండి, ఖాళీ చేయాలి. ఫుట్పాత్ మీద ఉండకూడదు, ఖాళీ చేయాలి. ఆ బారికేడ్ లోపలికి వాళ్ళకి.
కార్పొరేటర్లు కూడా చాలామంది డ్యూరింగ్ ఎలక్షన్ జాయిన్ అయ్యారు, ఆఫ్టర్ ఎలక్షన్ జాయిన్ అయ్యారు. ఆ ఫిగర్లు వారు చెప్పేది వాస్తవానికి ఉన్నది. మీకు ఫిగర్లు ఏమొచ్చాయి? గవర్నమెంట్ సర్కారు వారు ఇచ్చిన ఫిగర్లే వచ్చాయి. ఈ పార్టీ సింబల్ మీద ఎంతమంది గెలిచారు, ఈ పార్టీ సింబల్ మీద ఎంత గెలిచారు. కానీ వాళ్ళు ఆల్రెడీ ఒక నూట యాభై మంది ఎప్పుడో జాయిన్ అయిపోయారు, నెలలో వారాల క్రితమే జాయిన్ అయిపోయారు. సో ఇప్పుడు ఫిగర్స్ మొత్తం టోటల్ అన్నీ మారుతాయి, మారే స్ట్రక్చరే మారుతుంది. ఆ మారే సందర్భంలో మాకు చాలా నల్లేరిపోయిన నడకలా ఉంటుంది. ఇంకా చాలామంది మా పార్టీ వైపు చూస్తున్నారు. రెండు మూడు రోజుల్లో అభ్యర్థి ఖరారు అవగానే దానిపై చర్యలు ఉంటాయి. దానికి తగ్గ సునాయాసంగా మేము కైవసం చేసుకుంటాం.
అది ఏదైతే చూసుకున్నట్లయితే స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఖచ్చితంగా పదికి పది మేము విజయం సాధించబోతున్నాము. అదే విధంగా కూడా ఇటు మరింత ముందుకు వెళ్తూ కూడా ఇదంతటి కూడా ఎమ్మెల్సీ ఉప ఎన్నికకి ముందుగానే ఒక డీటెయిల్ ట్రైలర్ కూడా మేము చూపిస్తున్నాం. దీని ద్వారా మిగతా మంది కూడా ఇటు వైసీపీకి చెందిన వారు కూడా ఇటు టీడీపీ మరి జనసేన పార్టీలు కూడా చేరే అవకాశం ఉంది. ఇప్పటికే సుమారు నూట యాభై మంది పైన కూడా ఇటు మేము ప్రభుత్వం చేపట్టిన నెల రోజుల వ్యవధిలోనే జాయిన్ అవ్వడం కూడా జరిగింది. మిగతా వారు కూడా త్వరలోనే జాయిన్ అవబోతున్నారు. ఈ విధంగా ఇటు స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికని జీవీఎంసీ సంబంధించి అది గెలుస్తున్నాము. అదేవిధంగా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికను కూడా మేము సునా ఉప ఎన్నికను కూడా సునాయాసంగా గెలిచి ఇటు చంద్రబాబు నాయుడుకి గిఫ్ట్ అందించే ప్రయత్నం కూడా చేస్తానంటూ కూడా Seethamraju Sudhakar దక్షిణ నియోజకవర్గ నాయకులు స్పష్టం చేస్తారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.